భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడో టెస్ట్ మ్యాచ్ లార్డ్స్ లో జరుగుతుంది. ఈ సందర్భంగా భారత కెప్టెన్ shubman gill, యువ ఆల్రౌండర్ nitish kumar reddy మధ్య ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్ లో జరుగుతున్న ఈ మ్యాచ్ లో నితీష్ ఒకే ఓవర్లో ఇంగ్లాండ్ ఓపెనర్లైన బెన్ డకెట్, జాక్ క్రాలీలను అవుట్ చేసి సంచలనం సృష్టించాడు. ఆ క్రమంలో shubman gill తెలుగులో బాల్రా మామ, బాగుందిరా మామ అంటూ నితీష్ ను ప్రశంసించాడు. అందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ మ్యాచ్ లో England captain Ben Stokes toss గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓపెనర్లు బెన్ డకెట్ ఇరవై మూడు పరుగులు, జాక్ క్రాలీ పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యారు. డ్రింక్స్ బ్రేక్ తర్వాత shubman gill తన వ్యూహాత్మక నిర్ణయంతో ఆట గమనాన్ని మార్చేశారు. అతను యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని పద్నాలుగో ఓవర్లో బౌలింగ్ కు దించాడు. ఇది ఎవరు ఊహించని నిర్ణయమని చెప్పుకోవచ్చు. ఆ క్రమంలోనే నితీష్ కుమార్ రెడ్డి తన రెండో బంతికే బెన్ డకెట్ ను అవుట్ చేశాడు. ఈ వికెట్ తో ఇంగ్లాండ్ నలభై మూడు సున్నా నుంచి నలభై నాలుగు ఒకటికి పడిపోయింది. ఆ తర్వాతి బంతికే నితీష్ కుమార్ రెడ్డి మరో షాక్ ఇచ్చాడు. క్రాలీని అద్భుతమైన డెలివరీతో అవుట్ చేశాడు. బౌన్స్ తో క్రాలీ గ్లో ను బాల్ తాకి పంత్ చేతుల్లోకి వెళ్ళింది. ఈ రెండు వికెట్లతో ఇంగ్లాండ్ నలభై నాలుగు రెండుకి చేరుకుంది. ఆ సమయంలో shubman gill నితీష్ తో తెలుగులో మాట్లాడిన సంఘటన అభిమానుల దృష్టిని ఆకర్షించింది. నితీష్ తెలుగు రాష్ట్రాలకు చెందిన ఆటగాడు కాగా గిల్ తెలుగులో మాట్లాడి ప్రస్తుతం తెలుగు వారిని ఆశ్చర్యపరిచాడు. Nitish Kumar Reddy Sunrisers Hyderabad allrounder. తన బౌలింగ్ తో ప్రస్తుతం లార్డ్స్ లో తన సత్తా చాటాడు. అతని బౌలింగ్ లోని ఊహించని బౌన్స్, స్వింగ్ ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లను కంగారు పెట్టాయి. ఈ రెండు వికెట్లు భారత్ కు మొదటి సెషన్ లో ఆధిపత్యాన్ని అందించాయి.